తర్వాత వస్త్రాలు, తర్వాత యజ్ఞోపవేతాలు. ఇవి మనం ఇంట్లోనైనా తయారు చేసుకోవచ్చండి. ఈ యజ్ఞోపవేతాలు చాలా ఈజీ అన్నమాట. ఇలా అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుందని. ఆ యజ్ఞోపవేతంకి వస్త్రాలకి చక్కగా గంధం బొట్లు పెట్టుకోవాలి. ఈ యజ్ఞోపవేతాలు మనకు బయట కూడా దొరుకుతున్నాయి, అవైనా పర్లేదు, లేదనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచిది. తర్వాత ఇదిగోండి ఆ చెంబుతో నీళ్ళు, తర్వాత ఉద్దరణి, తర్వాత ఇంకొక చెంబుతో కానీ గ్లాస్తో కానీ నీళ్ళు పెట్టుకోవాలి. ఒత్తుల్ని కూడా రెడీ చేసి నేను పక్కనే పెట్టుకున్నాను దీపం వెలిగించుకోవడానికి అని చెప్పేసి. ఇలా విఘ్నేశ్వరుడికి ఒక దీపము, స్వామివారి దగ్గర ఒక దీపం పెడతాను తప్పకుండా. తర్వాత ఎలాగో పిండి ప్రమిదలు ఉండనే ఉంటాయి. ఒత్తులు ప్రమిదల విషయానికి వస్తే, దీపాల విషయానికి వస్తే మన ఇష్టం అండి. మీకు నచ్చితే మొత్తం అంతా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగైనా సింపుల్గానైనా చేసుకోవచ్చు. అయితే ఈ అఖండ దీపంలో మనము నెయ్యి వేసుకుంటే చాలా మంచిది.